ఇయ్య మండేని కట్టాన్ని చూసినా మండే కట్టాన్ని చూసింది. గిద గిద ఉరిక చేరిక కేడ పరులు ముందు మూడు పరులు కొట్టి మండేడు కట్టముల తునికింది. ఓ
నాదా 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 యమరాజ నీతోటి పడి నేనొత్తనన్నదా. గోవిందాని కాటలు దొరికారమ్మా.
అమ్మలారో
వారి భర్తల ప్రాణం ఎప్పుడు పోయింది? గానాడు వీరజనుడు చూడు మరి యమరాజు రాజు కొడుకుని ఎత్తుకోని ఊళ్ళో ఉండ తప్పని యావజనం చూడు అయోధ్య నగరం చేరవచ్చినారు. అయోధ్య నగరం చేరవచ్చి ఆ భద్రంగిన్ను వీరసేన మహారాజు వీరసేనరాజు భార్య భద్రంగిదేవి ఆ కొడుకును చూడవమ్మా. పచ్చి పాలు వల్ల వస్తేమో
పావురంగా
కొడుకు పాలు వస్తేమో
దాసరే
పిల్లగాడు ఆదుకుడు అంటాడు. ఇరవై ఒక్క రోజు వచ్చింది. ఇరవై ఒక్క రోజు నాడు చూడు ఐదుగురి బ్రాహ్మణుల విలువ పిల్లే. అయ్యా బ్రాహ్మణోత్తమ రారా మా కొడుకు పేరు పెట్టమంటే ఇది అయోధ్య నగరం. ఏమనైతే రాజు ముఖమాని గర్భాన పుట్టిన ఈ పిల్లగాడు, ఈ పిల్లగాడి పేరు అరడే మాంధాత రాజు. రామ రామ. తప్పట్లు వచ్చే కాలం ఎన్నడో సత్యనాశనం అయింది. రాముడు రామ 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 రామ. అరడే మాంధాత రాజు పేరు పెట్టింది. పేరు పెట్టినాక తొట్టెల పిల్లగాన్ని ఎత్తారు. తొట్టెల మాంధాత రాజుని ఎత్తే సూర్యభాస్కరుడు తూర్పు దిక్కున ఉద్బోధించిండు. ఉద్బోధించి రగరగ రగాని సూర్యభాస్కరుడు వెళ్ళిండు. వెళితే సూర్య కిరణాలు ఈ పిల్లగాని చెంప వినబడ్డాయి. పొద్దుగాల ఎండ ఎట్టెళ్తుంది, కొర్ర వెళ్ళినట్టు వెళ్తుంది.
అవును.
పొలగాని చెంపకు సుర్రు అన్నది. ఏ తొట్టెల వండుకున్న అరడే మాందతరాజుకు ఏ ఇరవై ఒక్క రోజు పిల్లగాడు నన్ను మాంధాతరాజు, అరే సూర్య భాస్కర నా చెంప పంటి కొడతావురా, నాకు సుర్రు అన్నది. నేను పెద్ద వెరినాక కొట్టినొన్ని కొట్టక మాన రామరా, కొట్టినొన్ని కొట్టక మాన రామరా. ఏమిరా సూర్య భాస్కర్ ఎంత దూరం పోతావురా, నేను పెద్ద వెరగానే పెంచదని సంగతి చెప్పాలి అన్నడు. తొట్టె ఉన్న పిల్లగా గానడు తొలగ బ్రాహ్మణ తొట్టె కట్టింది.
అప్పుడే భద్రంగి దేవి అంటే మాత్రం తొట్టెల మాంధాత రాజును పండబెట్టింది. దాసలారా తొట్టె కట్టినారే,
అమ్మా
ఓ తొట్టెగడి కిక్కురాల తొట్టెగడి అవే పిచ్చి పూలు.
ఏం పూలు పెట్టిరు? ఇచ్చిదా
వాళ్ళే పిచ్చి లంజలా పిచ్చి పూలు కూడా మంచి పూలు పెడతావు.
అయ్యో నీలాగా తెలిసిందారే పిచ్చిలాంజలమని బుడగొడగా కథ కత్తన ఎగబెడతావా చేసిన కాదురా.
ఫోన్ చేస్తే చెల్లె శ్రీకారం కానీ లేకపోతే నీ మిండెడు కొడతాను అనుకున్నావు కదా.
అంతే నాకు వాడు నాకెందుకు మిండడు ఓ
ఒక పాట పాడు బిడ్డ.
ఎవడైనా పెద్ద చచ్చిపోయి
కథ
అయితే అరికైతుంది కాబట్టి అయితే
దాసి ఓ పాట పాడు.
నేనా ఓ బిడ్డ, నీ పాట పాడితే తీర్థ రోగం తింపుతా రోగం. నీ పాట పాడితే ఇడుగునలు కాదు, ఇంటికాడ వండుకున్న లేచి రావాలి నా పాట కాదు.
ఓ విద్య, ఇంటికాడ ఉన్న వాళ్ళు రాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు పోకుండా వాడు.
పోకుండా చూడు అంతే.
అంతేనా? ఓ డోలోడా నువ్వు కొట్టుకోరు, ఏం దాచుకుని తాడదాం డోలు అంతా రెక్క తెల్లవారితే తెల్లారే వరకు నువ్వు నా సిగ్గులేనికి తెల్లగా ఈ బంగారం వచ్చట మంచి కొట్టు.
నాకర్రా దంచుకుంటా ఇంకేమే మీ చెల్లెనాడు.
నా ముక్కు నా ముక్కు మూడొద్దులాయే మావల్ల రమ్మాను బావా మావల్ల రమ్మానే బావా.
మావల్ల రమానో
మా ఊళ్ళో వస్తే మరింత కొత్తది అటే బొమ్మను బావా మరడే బొమ్మనే బావా.
అటే బొమ్మానో అటే బొమ్మానో బాబా
నవ్వో ఏడు ఒడ్డున యారాలున్నది వచ్చి బొమ్మను బావా సూచి బొమ్మనే బావా.
ఎటు ఏటి బొమ్మానో బాబా సూది బొమ్మానో బాబా
ఏడు ఒడ్డున యారాలున్నది వచ్చి బొమ్మను బావా సూచి బొమ్మనే బావా.
మానో బాబా సూది బొమ్మానో బాబా
నా ఆరాలు వస్తే ఆయనతో కొత్తది అటే బొమ్మను మరడే బొమ్మనే బావా.
అటే బొమ్మానో బాబా మరే బొమ్మానో బాబా
ఇక తానైతేంది నేనైతేంది బాయిల పడవాను బావా ఎట్ల పడవనవే బావా.
పడవాను దాన్ని
చెప్పండి, ఇదే నాన్న తోటి ఇక్కడ వాడు తప్పు చేసిందావా నువ్వు నీళ్ళల్లో మునిగేది అదే అని.
అవు
అయ్యో నా మూడు కోసాడు ముక్కు మంది ఏమైనా పోయలే. అయ్యో కాదనవ్వా. అయ్యో అయితే అయితే నా మూడు కోసాడు నా
అయ్యో జోచుదానంద జోచుదానంద దొరలకున్నా జోచుదానంద ఎడవకు నా కొడుకు ఎడవకు నా కొడుకు ఎడి నా కొడుకు ఎడవకు నా కొడుకు ఎడితే రెండెవరు ఎడితే రెండెవరు ఎత్తుకోలేరు ఎడితే రెండెవరు ఆడపోయి నా కొడుకు అగ్గిబారేసే ఆడపోయి నా కొడుకు కొండ పోయి కోయిలా కొండ పోయి కోయిలా కొమ్మల్ల పెట్టు కొండ పోయి కోయిలా.
దోచుదానంద
అడవి అట్ట పోయేది వాడితే పళ్ళు అట్ట పోయేది అవి మామ తాత పూల తట్టెల్లో అవి మామ తాత. ఈ ప్రకారంగా మీ తోట కొడుకులు వండి దివరాలు దొరపాట వాడకున్నది. ఆ కొడుకును బాబా కట్టుకున్నది భద్రంగిదేవి. ఆ కొడుకుకు బత్తలతోటి పాలు నడుపుకుంటా పాలు గొంతుల పాలు పోసుకుంటా తల్లి భద్రంగిలో ఇల్ల పత్తి పాలు తల్లి పోతలేవి పవనంగా తల్లి ఆ కొడుకు పాలు.